అంతర్జాతీయ మార్కెట్లో రోజురోజు పెరుగుతున్న బంగారం రేట్ల వల్ల సామాన్యులు ఇప్పుడే బంగారం కొనుగోలు చేసుకోవాలని, లేకుంటే ప్రస్తుత 70,000 ఉన్న బంగారం రానున్న రోజుల్లో లక్ష వరకు ధర పలికే అవకాశం ఉన్నందున ప్రజలు ఇప్పుడే బంగారం కొనుగోలు చేసుకోవాలని సికింద్రాబాద్ స్వర్ణకార సంఘం ప్రముఖ నాయకులు దుబ్బాక కిషన్ రావు ఒక ప్రకటనలో ప్రజలకు తెలియజేశారు. బంగారం రేటు పెరగడానికి ప్రధాన కారణం పెట్రోల్ ధరలు, రష్యా ఉక్రెయిన్ యుద్ధ వాతావరణమే కారణాలని తెలిపారు.
నమస్తే, నేను దుబ్బాక కిషన్ రావును, సికింద్రాబాద్ స్వర్ణకార సంఘం ప్రముఖ నాయకుడిని. ఈ బంగారము 1,00,000 రూపాయలకు తొందరలో వెళ్ళడానికి అన్ని అవకాశాలు ఎందుకున్నాయంటే, చైనా ఫెడరల్ బ్యాంక్స్ విపరీతంగా బంగారాన్ని కొంటుంది. మరి ఇజ్రాయెల్ హమాస్ వార్ ఇంకా నడుస్తూనే ఉంది. రష్యా ఉక్రెయిన్ వార్ కూడా నడవడము, మరి పెట్రోల్ రేట్లు ఇంకా దిగరాకపోవడం వల్ల కూడా బంగారం పెరగడానికి ముఖ్య కారణాలు. ఇప్పుడు 74,500 ఈ రోజు ఉంది. అతి తొందరలో అంటే నెల రోజులు కావచ్చు, 6 నెలలు కావచ్చు, మాత్రం 1,00,000 రూపాయలు మాత్రం కంపల్సరీగా బంగారం వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. మరి దీన్ని పబ్లిక్ ఎలాగా స్వీకరిస్తుంది అనడానికి మాత్రము మన దగ్గర ఏమి వాళ్ళని ఏ విధంగా కూడా కాపాడలేకపోతే మధ్యతరగతి కుటుంబాలైనా మరి ఎవరికైనా కానీ బంగారం ఈ రోజుల్లో మహిళలకు కావాల్సినది మాత్రం అందుబాటులో లేకుండా పోతుంది. 1,00,000 రూపాయలకు ఇప్పుడున్న రేటుకే 74,500కే కొనడానికి కూడా ఎంతో అవస్థలు పడుతున్నారు. కాబట్టి మనము ముందు జాగ్రత్తగా ఇప్పుడే కొనుక్కోవడం మంచిదని నా అభిప్రాయం. నమస్కారం.